Medagadi దైనందిన ధ్యానమాలిక ప్రపంచంలోని ముప్పై ఐదు భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్భై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. మేడగది పాఠకులందరికీ సంతోషకరమైన, ఆశీర్వాదకరమైన నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. బుధవారం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఈనాటి ధ్యానాంశం ఒక నూతన ప్రారంభం. ఒక నూతన ప్రారంభం. ఈనాటి వాక్య భాగంగా రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు చదవండి. నేటి ముఖ్య వచనం: కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం. మా ఇంటి ముందు కిటికీలో నుండి బయటకు చూశాను. వీధి అంతా నిశ్శబ్దంగా ఉంది. అది మరొక సాధారణమైన రోజు మాత్రమే. నిన్నటి రాత్రి ఈలలు, టపాసుల మోతలు, ఉత్సాహంగా అరుస్తున్న చిన్నపిల్లల కేరింతలు మరియు హర్షాతిరేకంతో ఒకరికొకరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ వాతావరణం ఎంతో ఉత్సాహభరితంగా ఉంది. గత రాత్రికి ఇప్పటికీ ఎంతో వ్యత్యాసం ఉంది. అనేకులకు నూతన సంవత్సర ప్రారంభం అనేది క్రొత్త తీర్మానాలు తీసుకోవడానికి, ఒక చెడు అలవాటును మానివేయడానికి, ఒక నూతన వ్యాయామ క్రమం మొదలు పెట్టడానికి, ఆరోగ్యకరమైన ఆహారం తినడానికి, తెగిపోయిన సంబంధాలను మరలా కలుపుకోవడానికి, లేక తమ అనుదిన జీవితంలో ఏదైనా ఒక విభాగాన్ని మెరుగుపరుచుకోవడానికి ప్రారంభం కావచ్చు. వీటన్నిటినీ ఒక సంతోషకరమైన, మెరుగైన మరియు ఒక విజయవంతమైన జీవితాన్ని పొందుతామన్న నిరీక్షణతో చేస్తారు. ప్రతి నూతన సంవత్సరపు వేడుకలు పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో ఒక లేత యవనునిగా ఉన్నప్పుడు నా నూతన ప్రారంభాన్ని నాకు గుర్తు చేస్తాయి.
నా నూతన ప్రారంభమైతే ఒకటి రెండు చెడు అలవాట్లను వదిలిపెట్టడానికి తీసుకున్న తీర్మానం కాదు గాని, అది పరిపూర్ణ పశ్చాత్తాపంతో తీసుకున్న తీర్మానం. అది నా జీవితాన్ని పూర్తిగా మార్చివేసింది. ప్రభు అయిన యేసుక్రీస్తే నాలో ఆ కార్యమంతటినీ చేశాడు. నేను ఒక నూతన సృష్టినయ్యాను. ప్రభువును వెంబడించడంలో ఎంతటి ఆనందం ఉందో! రక్షణ పొందడం అనేది అద్భుతమే అయినప్పటికీ అది అంతటితో ఆగిపోకూడదు. క్రైస్తవులంగా అనుదినం విశ్వాసంలో ఎదగాలి. వాక్యాన్ని చదివి దాన్ని అనుసరించడంలో శ్రద్ధ కలిగి ఉండాలి. కనుక మన చుట్టూ ఉన్న వారికి మాదిరిగా ఉంటూ మన జీవితాలతో దేవుణ్ణి మహిమపరుచుతాం. నేటి ధ్యానం. నేను దేవుని వాక్యాన్ని ధ్యానించడంలో సమయం గడిపినప్పుడు నా ఆత్మను నేను పోషించుకుంటాను. ప్రార్థన. ప్రియ ప్రభువా, నీతో మా సంబంధంలో దినదినము ఎదుగుటకు మాకు సహాయం చేయుము. ఇతరులు మాలో సత్కార్యములను చూసి మీ నామమును మహిమపరచుదురుగాక. ఆమేన్. ప్రార్థనాంశం: నేను విశ్వాసంలో ఎదుగునట్లు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు థామస్ డేవిస్, ఒంటారియో, కెనడా. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.